ఈరోజు మనం దర్శించబోతున్నది విదురాసత్త హిందూపురం సమీపంలోని పవిత్రమైన శ్రీ అశ్వత్థనారాయణ స్వామి ఆలయం. ఇది పౌరాణిక విశిష్టతలు కలిగిన ప్రదేశం. ఈ ఆలయంలో ప్రధాన ఆకర్షణగా వేలాది నాగ ప్రతిమలు ఉన్నాయి. భక్తులు తమ కోరికల నెరవేరటానికి నాగపూజలు చేస్తారు. ఇక్కడి వాతావరణం పవిత్రతను, ఆధ్యాత్మికతను కలుగజేస్తుంది. ఇది కేవలం ఆలయం కాదు, విశ్వాసానికి నిలయంగా నిలుస్తుంది. మీరు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించవలసిన స్థలంగా మలుచుకుంటారు. విదురాసత్త ఆలయ ప్రాంగణలోకి అడుగుపెడుతూనే మన కళ్ల ముందు నీలాకాశం కింద పరుచుకున్న దేవతా విగ్రహాల మహిమాన్విత దృశ్యం కనపడుతుంది. ఇక్కడ అత్యంత విశేషంగా భావించబడేది వేలాది నాగప్రతిమలు. ఈ నాగపూజకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. నమ్మకంగా భక్తి శ్రద్ధలతో భక్తులు తమ ఇంటి సమస్యలు, సంతాన ప్రాప్తి, సంతాన ఆరోగ్యం, వివాహ యోగం, సంతానం లేని బాధలు వంటి అనేక కోరికల కోసం ఈ నాగదేవతను పూజించి ప్రతిమలు ప్రతిష్ఠిస్తారు. ప్రతి నాగ విగ్రహం వెనుక ఒక జీవిత కథ ఉంటుంది, ఒక ఆత్మీయ కోరిక, ఒక నమ్మకం. ఆలయంలో ఉన్న శేషనాగ విగ్రహం చాలా ప్రాచీనమైనది, ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఇది చూస్తే భక్తుల హృదయాలలో భక్తి, భయం, భరోసా అనేవి కలిసిపోయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ మరో విశిష్టత శివలింగాల సమాహారం. చిన్నవాటి నుండి పెద్దవాటి వరకు అద్భుతమైన శిల్పకళతో రూపుదిద్దుకున్న శివలింగాలు మనం దర్శించవచ్చు. ఈ ఆలయాన్ని ఒక చిన్న నాగపర్వతంలా అనిపించేలా రూపొందించారు. ఒకవైపు శివుని ప్రభావం, మరోవైపు నాగదేవతల విశిష్టత. పక్కనే గల వృక్షాలు, ముఖ్యంగా అశ్వత్థ వృక్షం, పౌరాణికంగా ఎంతో పవిత్రత కలిగినవి. ఈ వృక్షం చుట్టూ భక్తులు ప్రదర్శనలు చేస్తూ ప్రార్థనలు చేస్తారు. పరిసరాల్లో ఉన్న చిగురుగాలులు, పక్షుల శబ్దాలు, గోపురాల మధ్య నుంచి వినిపించే ఘంటానాదాలు అన్నీ కలిపి మనసుకు విశ్రాంతినిచ్చే అనుభూతిని కలిగిస్తాయి. విదురాసత్త ఆలయం కేవలం దేవాలయం కాదు, ఇది విశ్వాసానికి నిలయం.
విదురాసత్తం అనే పేరు వినగానే మనకు పౌరాణిక గాథలు గుర్తొస్తాయి. ఇక్కడ విదురుడు చేసిన తపస్సుతో ఈ ప్రాంతానికి విదురాసత్త అనే పేరు వచ్చిందని ఒక నమ్మకం. పౌరాణికంగా ఈ స్థలం మహాభారత కాలానికి చెందినదిగా భావించబడుతుంది. విదురుడు శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ ఇక్కడ తపస్సు చేయగా ఆయనకు ఆశీర్వాదంగా నారాయణ స్వరూపమైన దేవుడి దర్శనం కలిగిందని చెప్పబడుతుంది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన స్వామి శ్రీ అశ్వత్థనారాయణ స్వామి విష్ణు స్వరూపంగా పూజింపబడతారు. ఆలయం నందు ఆధ్యాత్మిక తేజస్సుతో కూడిన శాంత వాతావరణం నెలకొని ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు తమ కోరికల కోసం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందులో ముఖ్యమైనవి శేషనాగ ఆరాధన, శివలింగ అభిషేకం, కుంకుమార్చన. పిల్లలతో పాటు పెద్దలు కూడా నాగప్రతిమల దగ్గర కూర్చొని ప్రార్థనలు చేస్తూ కనిపిస్తారు. ప్రతి శనివారం, నాగపంచమి మరియు శివరాత్రి రోజుల్లో ఈ ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. ఇక్కడ నాగపూజకు ముందు భక్తులు ఒక చిన్న మడుగు వద్ద స్నానం చేసి శుద్ధిగా ఆలయంలో ప్రవేశిస్తారు. ఈ మడుగు కూడా దేవతా పవిత్రత కలిగినదిగా భావించబడుతుంది. ఈ ఆలయ నిర్మాణ శైలి చాలా సాధారణమైనప్పటికీ ఇందులోని శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ప్రతి నాగ విగ్రహం ఓ ప్రత్యేక ఆకారంతో ఉంటుంది. కొన్నింటి మునుపు భాగం పైకి మడిచిన శిరస్సుతో, మరికొన్ని శివలింగాన్ని చుట్టేసినట్టు ఉంటాయి. వివిధ ఆకారాల్లోని శివలింగాలు, శేషనాగ విగ్రహాలు ఇవన్నీ చక్కటి శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనం. ఆలయ గర్భగుడిలో ఉన్న అశ్వత్థనారాయణ స్వామి విగ్రహం ఎంతో పవిత్రంగా, ప్రశాంతంగా దర్శనమిస్తుంది. మరి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినది ఇక్కడ ఏ విగ్రహమైనా చుట్టూ గాలి ఎలా వీస్తుందో అది కూడా మన హృదయాన్ని తాకుతుంది. ఇది నిజమైన భక్తి ప్రేరణ. విదురాసత్త ఆలయం హిందూపురం నుండి సుమారు 18 నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు మార్గం బాగా అభివృద్ధి చేయబడింది. బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయం నిత్య భక్తుల పూజలతో పాటు పర్యాటకులకు మంచి పయనంగా ఉంటుంది. ఒకసారి ఈ ఆలయాన్ని చూసిన తర్వాత భక్తుల హృదయాల్లో నిలిచిపోయే అనుభూతిని ఇస్తుంది. మీరు ఎప్పుడైనా హిందూపూర్ వెళితే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ధన్యవాదాలు. మీ SHNMRU devotional channel subscribe చేయండి. మరిన్ని వీడియోల కోసం వెంటనే బెల్ ఐకాన్ని నొక్కండి.